మాదిగ యువసేన నాయకులు అక్కడే ఆపు. అన్న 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 అక్కడే వస్తాడు, అందరు అక్కడే ఆపు. డప్పు కళాకారులను కూడా అక్కడే ఆపు. Hello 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 hello. దయచేసి మన అన్న మంద కృష్ణ మాదిగన్న వస్తున్న సందర్భంగా మనమందరం లేచి నిలబడి మన అన్న మంద కృష్ణ మాదిగన్న గారికి స్వాగతం పలుకుదాం. దయచేసి అందరూ లేచి నిలబడి గౌరవపూర్వకంగా మన అధినేత మంద కృష్ణ మాదిగన్న గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరి చేతిలో తప్పనిసరిగా ప్లకార్డ్స్ ఉండాలి, తప్పనిసరిగా మాస్కులు ఉండాలి. ఈ బాధ్యతను ప్రతి ఒక్కరు పాటించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మన వాళ్ళు ఢిల్లీలో ఎక్కడున్నా జిల్లా ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు మీ మీ శ్రేణులు ఫోన్లు చేసి అందరినీ జంతర్ మంతర్ దగ్గరికి రప్పించే విషయంలో మీరందరూ కొంత బాధ్యత తీసుకోవాల్సిన కోరుతూ ఫోన్ల ద్వారా సమాచారం అందించాలి. మన అధినేత మంద కృష్ణ మాదిగన్న గారు మన సభా ప్రాంగణం రావడం జరిగింది. కళాకారులందరూ వేదిక ముందుకు లైన్ లో ఉండవలసిన కోరుతున్నాం. గౌరవ కళాకారులందరూ వేదిక ముందుకు లైన్ లోకి రావాల్సిన కోరుతున్నాం. దయచేసి వేదిక వద్దకు ఎవరు రావద్దు. కేవలం మన అధినేత మంద కృష్ణ మాదిగన్న గారు మాత్రమే వస్తారు. మనమందరం క్రమశిక్షణ పాటించాలి. దయచేసి ఈ లైన్ లో ఉన్న వాళ్ళు కూడా ప్లకార్డ్స్ పెట్టుకోండి. మీడియా వాళ్ళకి ఇది విజువల్ కనబడాలి. వెనుక వెనుక వెనుక. హలో జరగండి.
ప్లకార్డ్స్ కింద పెట్టండి, ప్లకార్డ్స్ కింద పెట్టండి. ఇక్కడ ముందున్న వాళ్ళు వేదిక మీద ప్లకార్డ్స్ కింద పెట్టండి, ప్లకార్డ్స్ కింద పెట్టండి, ప్లకార్డ్స్ కింద పెట్టండి, ప్లకార్డ్స్, ప్లకార్డ్స్. గౌరవనీయులు భారతదేశ సామాజిక ఉద్యమాల జ్యోతి అభినవ అంబేద్కర్ మహనీయుల బాటలో నడుస్తూ నేడు భారతదేశంలో ఉన్న 30 కోట్ల మంది దళితుల ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఇవాళ దళిత ఆత్మగౌరవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మంద కృష్ణ మాదిగన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. దయచేసి ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు ఎవరు అన్న వద్దకు రావద్దు. పోలీసు వాళ్ళకు మీరు సహాయ సహకారాలు అందించండి. దయచేసి మీరు పోలీసు వాళ్ళ సహకారాలు అందించండి. మన నాయకులు, కార్యకర్తలు అందరూ వెనకపోండి, వెనక్కి పోవాలి. ప్లకార్డ్స్ పట్టుకున్న నాయకులు, కార్యకర్తలు అందరూ వెనక్కి పోండి. డప్పులు ఆపండి అన్న, డప్పులు ఆపండి, డప్పులు ఆపండి, డప్పులు ఆపండి. దయచేసి అన్న వద్ద ఎవరున్నద్దు. ఈ మాస్క్ ప్లకార్డ్స్ పట్టుకొని ముందుకు వచ్చిన వాళ్ళందరూ వెనక్కి పోవాలి, అందరూ వెనక్కి పోవాలి. వేదిక మీద మీడియా ఉన్నారు, వేదిక మీద ఉన్న వాళ్ళు దిగాలి. దయచేసి మీరు అందరూ వెనక్కి పోండి. నిజామాబాద్ జిల్లా వాళ్ళు వెనుకోవండి, వెనుక ప్రవీణ్ వెనుకోవండి, వెనుకోవండి అన్న. వేదిక వద్ద ఎవరున్నద్దు ప్లీజ్. అన్న దగ్గర ఎవరున్నద్దు. ఫోటోల తర్వాత కానీ మీరు అందరు వెళ్ళిపోవాలి. వెనుకోబండి నాకు, వెనుకోబండి, వెనుకోబండి బ్రదర్, మీకే వెనక్కి పో, వెనక్కి పోండి, వెనుకోబండి, వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి పోండి. ఇక్కడ డయాస్ వద్ద అందరు ఖాళీ చేయాలి, డయాస్ వద్ద అందరు ఖాళీ చేయాలి. వేదిక వద్ద కళాకారులు, డప్పు కళాకారులు వేదిక ముందుకు రండి. అంబేద్కర్ గారు, ఎన్వే శాఖన మీ బృందాన్ని దగ్గర ఇట్లా లైన్ నిలబెట్టు, ఇట్లా లైన్ నిలబెట్టు, ఇట్లా లైన్ నిలబెట్టు, లైన్ నిలబెట్టు. రమేష్ అన్న మీ దగ్గర వాళ్ళు వెనుకోబోతున్నారు. సోమశేఖర్ వాళ్ళు వెనుకోబండి, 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 వెనక్కి ఇక్కడ వాలంటీర్లు ఉన్నారు, మీరు వాలంటీర్ల పేరుతో ఎవరు ఉండొద్దు, దయచేసి వెనుకోబండి. గౌరవనీయులు నేటి దళిత ఆత్మగౌరవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, 3 దశాబ్దాల సామాజిక ఉద్యమ నిర్మాత అభినవ అంబేద్కర్ ఈనాడు 30 కోట్ల మంది దళిత ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం జాతీయ స్థాయిలో దళిత ఆత్మగౌరవ పోరాటం నడుస్తున్న నాయకుడు పద్మశ్రీ మంద కృష్ణ మాదిగన్న గారిని వేదిక మీకు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టి మన అడిగి కోరుతున్నాం.
దయచేసి సైడ్లో ఉన్న వాళ్ళు సైడ్లో ఉండద్దు. నీడ ఉన్నదని అట్లా అనుకోబాకండి, వెనుకపోండి. ఈ చైర్ల ముందు ఎవరు ఉండద్దు బ్రదర్, అందరూ వెళ్ళిపోండి ప్లీజ్. ఈ చైర్ల కంటే ముందు ఎవరు ఉండదు, అక్కడ చివరికి వెళ్ళిపోండి ప్లీజ్. ఎవరు ఉండదు ఇక్కడ, బార్డర్ చైర్లు మాత్రమే. బాబు బాబు అశోక్ అయిపోయింది, ఇంక అయిపోయింది. ఫోటో తీసుకుని వెళ్ళిపోండి.